జమ్మికుంట మండలంలో ముగిసిన సీఎం కప్ మండల స్థాయి పోటీలు. జమ్మికుంట మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీల ముగింపు కార్యక్రమం మంగళవారం ఉత్సాహంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి హేమలత హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలు అత్యంత అవసరమని అన్నారు. క్రీడల వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని పేర్కొన్నారు. అలాగే గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలన్నారు. ఓటమి ఎదురైనప్పుడు నిరాశ చెందకుండా మరింత కృషి చేసి విజయం సాధించే దిశగా ముందుకు సాగాలని క్రీడాకారులకు సూచించారు. క్రీడా పోటీల్లో ఎంపికైన విద్యార్థులు నియోజకవర్గ స్థాయిలో రాణించాలని అన్నారు. కార్యక్రమంలో ZPHS Korapalli principal Kethiri Srinivasa Reddy, GSF secretary Srilatha, PD Srinivas, Renuka, Premalatha, Uma, Manga, Apsa, Krishnaveni, Omprakash, Bhagat పాల్గొన్నారు.